One, two, three. Action.
హల్లెలూయా. తృణీకరించబడినటువంటి వారిని దేవుడు తలరాళ్ళుగా దేవుడు చేసే గొప్ప పని గురించి మనం ధ్యానిస్తున్నాం, మనము అధ్యయనం చేస్తున్నాం. అనేక సంగతులను ఆత్మదేవుడు చూపిస్తూ వచ్చాడు. సో ఈరోజు మరి దావీదు సమస్తమును సంపాదించుకున్న అన్నటువంటి టాపిక్ ఈరోజు పూర్తి చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను, పూర్తి చేసేస్తాను. ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. ఇరవై మూడు ఆఖరి ఆఖరి దినం కదా, ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. ఆఖరికి వచ్చేసాం మనము. సో మనం చూస్తున్నాం ప్రియులారా, ఒక వ్యక్తి సమాజంలో తృణీకరించబడ్డాడు అంటే అందులో వెనుక ఉన్నటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. దేవుని యొక్క కళ్ళతో మనం చూడగలగాలి. ఆ రీతిగా దేవుని యొక్క వాక్యంలో ముగ్గురు వ్యక్తులను మనం ఆ ముగ్గురు వ్యక్తుల గురించి మనము గుర్తు చేయబడ్డాం. మొట్టమొదటి వ్యక్తి దావీదు, రెండో వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు, మూడో వ్యక్తి పౌలు గారు. బైబిల్లో చాలామంది తృణీకారాలు గుండా వెళ్ళారు, ఒక్కొక్క స్థాయిలలో వెళ్ళారు. కానీ ఈ ముగ్గురు మాత్రము చాలా పీక్ అనమాట, ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్. అందుకే ఈ మూడు పేర్లు నిలిచిపోయాయి, అట్లే నిలిచిపోయాయి. కొన్నిసార్లు దేవుని యొక్క నిత్య ప్రణాళిక మనకు కొన్నిసార్లు అర్థం కాదు, ఆ టైంలో అర్థం కాదు. ఇప్పుడు దావీదు గురించి మనకు అన్నీ అర్థమయ్యాయి, కానీ ఆ టైంలో దావీదుకు ఏం అర్థం కాలేదు, గందరగోళం అంతా కూడా గందరగోళం దావీదుకు ఆ టైంలో. కానీ దేవునికి స్పష్టంగా తెలుసు, నీ గురించి నీకు తెలియకపోవచ్చేమో కానీ నిన్ను ఎక్కడికి నడిపిస్తున్నాడో దేవునికి తెలుసు. హల్లెలూయా. సో అందుకే నీ కంఠంలో ఇంకా ప్రాణం ఉంది అంటే ధైర్యంగా ఉండు, నీవు దేవుని యొక్క ప్రణాళికలో నీవు ఇంకా ఉన్నావు. హల్లెలూయా. దేవునికి ఒకవేళ దూరంగా ఉంటే దేవునికి దగ్గరకు వచ్చేదానికి నీకు ఇంకా అవకాశం ఉంది. హల్లెలూయా. రండి, సమూయేలు మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఒకటో వచనం నుండి. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఒకటో వచనం. దావీదును అతని జనులను మూడవ దినమందు సిక్లగునకు వచ్చిరి. అంతలో అమాలేకీయులు దండెత్తి దక్షిణ దేశం మీదను సిక్లగు మీదను పడి కొట్టి దానిని తగులబెట్టి గనులనేమి అల్పులనేమి అందులోనున్న ఆడువారినందరినీ చెరపట్టుకొని చంపక వారిని తీసుకొని వెళ్ళిపోయి ఉండిరి. దావీదును ఇతని జనులను పట్టణమునకు వచ్చేది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోనికి కొనిపోబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవనంత బిగ్గరగా ఏడ్చిరి. యెజ్రెయేలీయురాలైన యెజ్రెయేలు యెజ్రెయేలీయురాలైన అహీనోయమును కర్మేలీయుడైన నాబాలు భార్య అయిన అబీగయీలును దావీదు ఇద్దరు భార్యలను చెరలోనికి కొనిపోబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రుబ్బి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. తృణీకరించబడినటువంటి జీవితాన్ని దావీదు కొన్ని సంవత్సరాలు అనుభవించాడు. అది ఒక ప్రణాళిక, దేవుని యొక్క ప్రణాళిక. దావీదు ఏ తప్పు చేయకుండానే, ఏ పాపము చేయకుండానే, ఏ తప్పు చేయకుండానే దావీదు భయంకరమైనటువంటి శ్రమల గుండా దావీదు ప్రయాణం చేయవలసి వచ్చింది. ఒంటరితనంతో, తర్వాత అవమానంతో, నిరాశలో, నిట్టూర్పులో, భయంతో, ఆందోళనలో. కీర్తనల గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది దావీదు ఎటువంటి సమస్యల గుండా వెళ్ళాడు అని. సో ఆ క్రమంలో ఇక రాజు కాబోతుండగా రాజు కాబోతుండగా ఇక నెక్స్ట్ స్టెప్ రాజు అన్నమాట. అన్నీ అయిపోయాయి, అన్నీ అయిపోయాయి. సౌలు గురించి కూడా చెప్పబడింది, రేపే సౌలు చనిపోతాడని కూడా చెప్పబడింది. నెక్స్ట్ డే సౌలు ఎండ్ కూడా, అంటే ఇంకా రాజు ఎండ్ అయిపోయినట్లు కదా. రాజు ఎండ్ అయిపోతే పోస్ట్ ఖాళీ, అక్కడ పోస్ట్ ఖాళీ, ఆ పోస్ట్లో ఎవరొకరు ఫిల్ కావాలి. సో అది కూడా చెప్పబడింది, అది కూడా బయటికి చెప్పబడిపోయింది, చెప్పబడింది, అది కూడా అది కూడా రివీల్ అయిపోయింది. Saul will be dead, Saul will be dead along with his sons. తన ముగ్గురు కుమారులతో సహా సౌలు చచ్చిపోతాడని ముందుగానే, చనిపోక ముందే చెప్పబడింది. అటువంటి టైంలో దావీదు మీదకి అమాలేకులు దండెత్తుకొని వచ్చి మొత్తం దోచేసుకున్నారు. అది ఒక భయంకరమైనటువంటి దాడి. నీ జీవితంలో నేను మరలా చెప్తున్నాను, ఎప్పుడైనా నువ్వు చెప్పుకోలేనటువంటి భయంకరమైనటువంటి సమస్య ఏదైనా నీకు వచ్చిందంటే గుర్తుపెట్టుకో, దేవుడు ఏదో గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. అలా ధైర్యం తెచ్చుకోవాలి. నిజంగా దేవుడు లేని జీవితాలకు మనం నిరీక్షణ ఇవ్వలేం, కానీ దేవుని దగ్గరకు వస్తే మాత్రం నేను ఖచ్చితంగా నిరీక్షణ ఇవ్వగలను. ఎవరికైనా సరే, ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఏసై దగ్గరకు వస్తానంటే మాత్రం నేను నిరీక్షణ ఇవ్వగలను. ఏసై దగ్గరికి రాలేను, మీరు నాకు సాయం చేయండి అంటే I I cannot help. So దావీదు రాజు కాబోయే ముందు భయంకరమైనటువంటి దాడి జరిగి ఇక దావీదును తుడిచిపెట్టేసేయాలి, భూమి మీద ఉంచకూడదు. దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనం తప్ప మరి దేనికి రాడు. సో దావీదును భూమి మీద ఉంచకూడదని ప్రణాళిక అపవాది వేసి అమాలేకులను రేపి అమాలేకుల ద్వారా కొంత నష్టాన్ని తీసుకొని వచ్చేసి అదే పరిస్థితిని వాడుకొని దావీదు దగ్గర ఉన్నటువంటి ఆరు వందల మందిని ప్రేరేపించి రాళ్ళు రువి చంపేటట్లుగా అపవాది దాడి చేశాడు.
సో దావీదు భయంకరమైనటువంటి ప్రాబ్లంలో ఇరుక్కున్నాడు. ఒకవైపు చూస్తే తను ఎంతగానో ప్రేమించినటువంటి భార్యలను వారు తీసుకొని వెళ్ళిపోయారు, తన పిల్లలను తీసుకొని వెళ్ళిపోయారు, ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయారు. దాదాపుగా ఎనిమిది సంవత్సరాలకు పైగా వారు కష్టపడి సంపాదించినంత ఆస్తినంత వారు దోచుకుని పోయారు. వెండిని, బంగారును, డబ్బును, వస్త్రాలను, విలువైనటువంటి వాటన్నిటిని కూడా దోచుకొని వెళ్ళారు. దావీదు ఒక్కడి మాత్రం కాదు, ఆరు వందల కుటుంబాలను, ఆడవారిని, పిల్లవారిని, పెద్దవారిని, ముసలివారిని, గనులను, అల్పులను, పశువులను మొత్తం దోచేసుకుని పోయారు. మొత్తం ఎన్ని రకాల సమస్యలు చూడండి, ఒక్క ఉదుటున అన్ని సమస్యలు అంటే లోకమంతా వచ్చి పైన పడినట్టు అయిపోయింది దావీదు పని. ఒకటే సమస్య, ఒక సమస్య అంటే దాని గురించి బాధపడచ్చు. ఎన్ని రకాల, ఎన్ని చూడండి, ముప్పేట దాడి అనమాట. భయంకరమైనటువంటి సమస్యలో ఉన్నాడు. అసలు దేని గురించి బాధపడాలో తెలియలేదు, దేని గురించి బాధపడాలో తెలియలేదు. అసలు ఎంత ఏడ్చాడంటే కన్నీరంతా అయిపోయాయట, కన్నీరంతా అయిపోయాయంట. ఏడ్చేదానికి కూడా శక్తి లేదంటే అర్థం ఏంటంటే ఇంకా కన్నీళ్ళు రావడం లే, ఇంకా అయిపోయాయి, ఆ సెక్రిషన్స్ కూడా ఆగిపోయాయి, ఓవర్ అయిపోయింది అనమాట. అంత బాధ, అంత వేదన, మిక్కిలి దుఃఖపడ్డాడు. నీ జీవితంలో ఎప్పుడైనటువంటి అనుభవాలు కూడా నువ్వు వచ్చావా? మిక్కిలి దుఃఖము, మిక్కిలి దుఃఖము, భవిష్యత్తు టోటల్గా అంధకారం, ఇంకా రేపటి దినం కనిపించదు, రేపటి దినం కనిపించదు, వచ్చే నెల నువ్వు ఉంటావో లేవో తెలియదు, నేను బ్రతుకుతానో లేదో అన్నట్టు పరిస్థితి ఉందేమో ఒకవేళ. దావీదు అటువంటి కండిషన్లో ఉన్నాడు, అటువంటి కండిషన్లో ఉన్నాడు. తన సొంత వారే, తను పెంచి పోషించినటువంటి వారే రాళ్ళు తీసుకుని చంపుదామని లేచారు. అది ఇంకెంత హార్ట్ బ్రేకింగ్గా ఉంటుందో. ఏమండి, మన వలన సహాయం పొందినటువంటి వారు మన మీదకి లేచి చంపుదామంటే మాట్లాడితేనే తట్టుకోలేమే, మాట్లాడితేనే శత్రువులు మాట్లాడితేనే తట్టు, శత్రువులు అంటేనే మాట్లాడే వ్యతిరేకంగా మాట్లాడేవారు, శత్రువులు మాట్లాడితేనే మనం తట్టుకోలేమే. ఇక మిత్రులు మాట్లాడితే ఇంకా మరి ఘోరం ఏంటంటే మన వలన సహాయం పొంది వారు మన గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఎంత హార్ట్ బ్రేకింగ్, ఎంత గాయమవుతుంది మనసుకు, ఎంత హర్టింగ్గా ఉంటుంది. దావీదు చాలా దుఃఖపడ్డాడు, మిక్కిలి దుఃఖపడ్డాడు, బలహీనుడు అయిపోయాడు. ఎంత బలహీన బలహీనుడైపోయాడంటే ఏడ్చేదానికి కూడా శక్తి లేదంట. అందుకే కీర్తనలో అంటాడు, దేవా నేను బలహీనుడైనప్పుడు, నా శక్తి తగ్గిపోయినప్పుడు నన్ను విడవద్దయ్యా అని ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. దావీదు చూడండి, గొల్యాతును చంపినటువంటి దావీదు ఇప్పుడు ఎవరినైతే తర్ఫీదు చేశాడో, ఎవరినైతే బ్రతికిచ్చాడో, ఎవరినైతే అనేక సమస్యల నుంచి విడిపించాడో వారి చేత చంపబడే దుస్థితి దావీదుకు వచ్చింది. ఆ టైంలో ఏం చేయాలి ఏం చేయాలి? మొదటగా తన్ను తాను ధైర్యపరుచుకున్నాడు, తన్ను తాను ప్రోత్సహించుకున్నాడు, యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. హల్లెలూయా. ధైర్యం తెచ్చుకొని పక్కన యాజకుడు ఉంటే వస్త్రాన్ని అడిగి వస్త్రం తీసుకొని ఏఫోదును తీసుకొని దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు.
గుర్తుపెట్టుకోండి బాగా, ప్రార్థన చేసేదానికి ప్రార్థన చేయకూడదు. చెవిగలవాడు విననుగాక. కొంతమందికి అర్థమైనట్లుంది, మరలా చెప్తాను. ప్రార్థన చేసేదానికి ప్రార్థన చేయొద్దు. అంటే ప్రార్థన చేశాము అని అనిపించుకునేదానికి ప్రార్థన చేయొద్దు. ఆ నేను ప్రార్థన చేశాను, ఎంతసేపు ప్రార్థన చేస్తున్నావు? మామూలుగా ప్రశ్న కదా. గంట సేపు. ఆ గంట సేపా, వెరీ గుడ్. ప్రార్థన చేసుకోవడం లేదా? ఆ చేసుకోవడం లేదు. ప్రార్థన చేసుకున్నా? ఆ చేసుకున్నాను ప్రార్థన. ప్రార్థన కోసం ప్రార్థన మనం చేయకూడదు. యేసుప్రభు ఎప్పుడు కూడా ప్రార్థన కోసం ప్రార్థన చేయలేదు. దావీదు ఇక్కడ ప్రార్థన కొరకు ప్రార్థన చేయలేదు, కానీ దావీదు ఇక్కడ నడిపింపు కొరకు ప్రార్థన చేశాడు. ప్రార్థన దేని కొరకు చేయాలి అంటే దేవుని ద్వారా నడిపించబడేదానికి చేయాలి. హల్లెలూయా. అంటే మనం ఇలా అడిగితే బాగుంటుందేమో, ప్రార్థన చేసావా అని అడిగేదానికంటే దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్నావా, ఇది బాగుంటుంది. ఎందుకంటే అందరూ ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేటప్పుడు ఎవరు బూతులు మాట్లాడరు. ఆమె అన్న తర్వాత మొదలవుతాయి బూతులన్నీ, ఏమండి కదా. కాబట్టి అది కాదు పాయింట్, ప్రార్థన చేసేవా లేదు కాదు పాయింట్. ఆత్మ ద్వారా నడిపించబడుతున్నావా లేదా, దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్నావా లేదా. దావీదు నడిపింపు పొందుకున్న దాని కొరకు ప్రార్థన చేశాడు. దేవుడు అడిగితే, దేవుణ్ణి అడిగితే దేవుడు వెంటనే ఉత్తరం ఇచ్చాడు. హల్లెలూయా అన్నాడు కదా దేవుడు, అన్నాడు కదా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేసేదను. హల్లెలూయా. ఆ మాట దావీదుకు తెలుసు కాబట్టి దావీదు అనుకున్నాడు, ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్ళను. ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తాడండి? అందరు విరోధులే కదా, ప్రపంచం అంతా విరోధులే. ఇప్పుడు వాళ్ళ సొంత మామ విరోధే, ఏమండి, ఆ అమ్మ నాన్న వాళ్ళు దగ్గరలో లేరు, ఇంకా సొంత వారందరూ కూడా రాళ్ళు తీసుకుని చంపేదానికి వచ్చారు. ఇంక ఎవరున్నారు దావీదు పక్షంగా? దావీదు సపోర్ట్ చేసేదానికి, దావీదును భద్రపరిచేదానికి, దావీదు పక్షంగా మాట్లాడడానికి ఎవరున్నారు? ఎవరు లేరు. ఏకాకైపోయాడు, ఒంటరి అయిపోయాడు. దావీదు ఒంటరిగా మిగిలిపోయాడు. అయితే యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకొని ఆ ఒంటరితనంలో ఏం చేశాడు అంటే యెహోవాను ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించినప్పుడు దేవుడు అన్నాడు, వెళ్ళు అన్నాడు. హల్లెలూయా. చూద్దాం ఏడవ వచనం. పిమ్మట దావీదు ఏఫోదు తెమ్మని యాజకుడగు అహీమెలెకు కుమారుడైన అబ్యాతారుతో చెప్పగా, అబ్యాతారు ఏఫోదును దావీదు వద్దకు తీసుకుని వచ్చెను. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరినీ దక్కించుకుందువని సెలవిచ్చెను. హల్లెలూయా. ప్రియులారా, మామూలుగా దావీదు ఒక చిన్న పాయింట్ లాజిక్ ఇక్కడ మిస్ అయ్యాడు. ప్రతిసారి దావీదు ఏం చేసేవాడంటే, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా కూడా ఆ యొక్క వీరున్నటువంటి ప్రాంతాన్ని కావలా కాపలా కాసేదానికి కొంతమందిని ఇక్కడ ఉంచి వెళ్ళేవాడంట.
కొంతమందిని ఎప్పుడు కూడా ఆ కుటుంబాలను కాపాడడానికి, ఊరంతటిని కాపాడడానికి కొంతమంది సైనికులను అక్కడ వదిలిపెట్టి మిగిలిన వారు యుద్ధానికి వెళ్ళేవారు. ఇది మామూలుగా దావీదుకు అలవాటు. కానీ ఇక్కడ మిస్ అయ్యాడు. ఇక్కడ మిస్ అయ్యి మొత్తం వెళ్ళిపోయారు. ఆరు వందల మంది వెళ్ళిపోయారు. కారణం మనకేమో తెలియదు కానీ ఆరు వందల మంది వెళ్ళిపోయారు. ద్వారం తెరవబడింది. అమాలేకులు వచ్చేసి దండెత్తి మొత్తము దోచేసుకున్నారు. సో మనం గమనిస్తే మనం గమనిస్తే దేవుడు దావీదు భార్యలను, దావీదు పిల్లలను, ఆరు వందల కుటుంబాలను, వారి ఆస్తిని అంతా కూడా అమాలేకీయులు దోచుకునేదానికి దేవుడు అనుమతించాడు. దోచుకునేదానికి అనుమతించాడు కానీ వారిని చంపేదానికి దేవుడు ఒప్పుకోలేదు. హల్లెలూయా. వారిని చంపేదానికి దేవుడు పర్మిషన్ ఇవ్వలేదు. యోబు గురించి సాతానుతో ఏమంటాడు? నీ బుద్ధి పుట్టినట్లు చేసుకో, ప్రాణాన్ని ముట్టద్దు అన్నాడు. నీ ఇష్టం, నీ ఇష్టం, నీ చేతిలో పెట్టేశాను, ప్రాణాన్ని ముట్టుకోవద్దు, ప్రాణాన్ని ముట్టుకోవద్దు, నువ్వేమన్నా చేసుకో, ప్రాణాన్ని ముట్టుకోవద్దు, నీవు ఏమైనా చేసుకో. అంటే అర్థం ఏంటి? అక్కడ ప్రాణాన్ని ఎవరు కాపాడుతున్నారు? ఆల్రెడీ కమాండ్మెంట్ అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. దోచుకుంటారా? మాకు ఇక్కడ దా ద్వారం తెరవబడింది, సౌలు మాట వినలా, దావీదు ఇక్కడ మీ వాళ్ళ మీదకి వెళ్ళాడు, కాపలా కట్టలేదు, మేము వెళ్తాం, మాకు డోర్ ఓపెన్ అయింది, మేము వెళ్తాం అన్నాడు. దేవుడు అన్నాడు వెళ్ళండి, కానీ చంపకూడదు అన్నాడు. హల్లెలూయా. ఏ యుద్ధంలో అయినా కూడా బందీలుగా పట్టుకున్నారంటే మాత్రం సుమారుగా కొంతమందినైనా చంపేస్తారు. అందరినీ చంపకున్నా కూడా కొంతమందిని చంపేస్తారు. కానీ ఒక్కరి ప్రాణం కూడా పోలేదు, ఒక్కరి ప్రాణం కూడా పోలేదు. వీరు శక్తి లేనంతగా, ఇంకా ఏడ్చేదానికి శక్తి లేనంతగా ఏడ్చారు. వారు అసలు మొత్తం ఏమంటే వీరు కోల్పోయినవన్నీ కూడా ఉన్నాయో లేదో తెలియదు, వాళ్ళ భార్యలు ఉన్నారో లేదో తెలియదు, బ్రతికున్నారో లేదో తెలియదు, వాళ్ళ పిల్లలు బతికున్నారో లేదో తెలియదు, వారి ఆస్తి ఉందో లేదో తెలియదు. ఒకవేళ నీ జీవితంలో కూడా ఏమైనా నువ్వు పోగొట్టుకున్నావేమో, పోగొట్టుకున్నవన్నీ నాశనం అయిపోయాయని నువ్వు అనుకుంటున్నావేమో. ఇక్కడ వీరు ఏమేమి పోగొట్టుకున్నారో ఏవి నాశనం కాలేదు, అన్నీ భద్రంగా ఉన్నాయి. అయితే అవి ఉండాల్సిన చోట లేవు అంతే, ఇంకో చోట ఉన్నాయి అంతే. హల్లెలూయా. They were in another place. God was protecting them. God was protecting them. Hallelujah. దేవుడు వారిని భద్రపరుస్తున్నాడు. హల్లెలూయా. నేను ఆ మధ్యకాలంలో అంటే I think it is two thousand twenty one, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో మే జూన్ ఆ ప్రాంతంలో, ఏప్రిల్ మే ఆ జూన్, ఎగ్జాక్ట్గా డేట్ నాకు గుర్తులేదు కానీ ఎగ్జాక్ట్గా ఇదే విన్నాను నేను. యోబుతో ఏం మాట్లాడాడో దేవుడు, యోబు విషయంలో ఏం మాట్లాడాడో అదే విన్నాను. అంటే అపవాది చేతిలో ప్రతికూలమైన పరిస్థితుల్లో నన్ను పెట్టేసి ఒకటే చెప్పాడు దేవుడు, ప్రాణాన్ని ముట్టుకోవద్దు అన్నాడు. అంతే, ప్రాణాన్ని ముట్టుకోవద్దు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, ప్రాణాన్ని ముట్టుకోవద్దని దేవుడు నా విషయంలో చెప్పాడు. హల్లెలూయా. ఎంతకాలం అంటే రమారమి పదిహేను నెలలు, పదహైదు నెలలు, సంవత్సరం పైగా ఒక భీకరమైనటువంటి ఆత్మీయ పోరాటం, మనుషులతో కాదు, భీకరమైన ఆత్మీయ పోరాటం. చాలామందికి అర్థం కాదు, టైం వచ్చినప్పుడు చెప్తాను డీటెయిల్గా మీకు. భీకరమైనటువంటి ఆత్మీయ పోరాటం, మరణము తప్ప, మరణము తప్ప అంటే ముట్టుకునే దానికి దేవుడు అవకాశం లేదు. సో నా పాయింట్ ఏమిటంటే, దేవుడు అపవాది దొంగిలించేదానికి అనుమతించాడు కానీ చంపేదానికి అనుమతించలేదు. హల్లెలూయా. There is hope. ప్రభు అన్నాడు, వారు ఉన్నారు. Your your wives are alive, your children are alive, your property is there. నీ ఆస్తి అక్కడే ఉంది, నీ పిల్లలు అక్కడే ఉన్నారు, నీ భార్యలు అక్కడే ఉన్నారు, కాబట్టి నువ్వు తరుము అన్నాడు. తరుము నిశ్చయముగా. ఏం మాట్లాడతాడండి దేవుడు? హల్లెలూయా. సప్పగా మాట్లాడాడు దేవుడు. ఏదైనా మాట్లాడితే బల్ల గుద్ది మాట్లాడతాడు. నిశ్చయముగా, ఖచ్చితంగా అన్నాడు దేవుడు. అంటే కాసుకో అన్నాడు అనమాట. దావీదు ఎప్పుడెప్పుడు వచ్చి అడుగుతాడా అని, దావీదు ఎప్పుడెప్పుడు వచ్చి అడుగుతాడా? దేవుడు ఇంటర్ఫియర్ కాడు, మనం అడిగేంత వరకు ఇంటర్ఫియర్ కాడైనా. ఎప్పుడెప్పుడు దావీదు అడుగుతాడా, ఎప్పుడెప్పుడు నా స్వరం వినేదానికి దావీదు నా దగ్గరకు వస్తాడని కాసుకొని ఉన్నాడు. దావీదు అడిగిన వెంటనే ఉత్తరం ఇచ్చి ఆయన ఏమన్నాడంటే, తరుము నిశ్చయముగా నువ్వు వెళ్తాం, నీ వారందరినీ కూడా నీవు దక్కించుకుంటాం, ఏమీ కోల్పోకుండా అన్నీ సంపాదించుకుంటావని చెప్పాడు. వా, ఏం మాట అండి, ఏం మాట అండి. అందుకే రాస్తాడు కదా, వేలో కొలది విస్తారమైనటువంటి వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన మాట నాకు మేలు అన్నాడు. హల్లెలూయా. మాట అండి, సృష్టికర్త మాట, ఒక్క మాట, గో హెడ్, వెళ్ళు తరుము అన్నాడు. నేనే తరిమి తెచ్చి నీ చేతిలో పెడతలే అనలేదు. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా ఏమిస్తాడు తెలుసా? మాట ఇస్తాడు. దేవుడు మాట ఇస్తాడు. కాబట్టి ఏం చేశాడు? ఇక దావీదుకి అయిపోయింది, ఇంకా సగం పని పూర్తి అయిపోయింది. ఇంకా విజన్ వచ్చేసింది, గురి కనపడుతుంది, భవిష్యత్తు కనపడుతుంది, భవిష్యత్తు దావీదు కనపడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? మాట దక్కిన వెంటనే బిర్యానీ తింటూ ఏమండి కడుపు నిండా గొంతు వరకు తిని దుప్పటి కుప్పుకుని పడుకోవాలా? ఏం చే ఏమని చెప్పాడు? ఏం చెప్పాడు దేవుడు?
ఆ ప్రార్థన దేనికి? ప్రార్థన దేనికి? నడిపింపు కొరకు. Instruction. Prayer is for instruction. We need to pray for instruction. We need to pray for instruction. Great men of God, గొప్ప గొప్ప దైవజనులు వారి ప్రార్థనా జీవితం గురించి మీరు అడిగితే, వారి ప్రార్థనా జీవితం గురించి మీరు మాట్లాడితే వారు చెప్పే ఒక్కటే ఒక్క మాట ఏమిటంటే, దేవుని యొక్క సన్నిధిలో ఆయన నడిపింపు కొరకు మేము కొన్నిసార్లు గంటలు, కొన్నిసార్లు దినాలు కూడా అట్లే కాసుకొని ఉంటాం మేము అన్నారు పెద్ద పెద్ద దైవజనులు. ప్రార్థన దేనికంటే దేవుని యొక్క నడిపింపును పొందుకునే దానికి. దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? Why are you praying today? Why did you pray all through this year? ఈ సంవత్సరం అంతా దేనికోసం ప్రార్థన చేసావు? ప్రార్థన చేయాలి కాబట్టి చేసావా? No no, that is not a correct under that is not a correct understanding. That is not a right attitude. అది సరి అయిన వైఖరి కాదు. సరైన వైఖరి ఏమిటంటే, ప్రార్థనా సమయంలో ప్రభువా నన్ను నడిపించండి, ఆయన స్వరం వినాలి. అది ప్రేమ, అది ప్రేమ ప్రేమించే స్వరమో లేకపోతే ప్రేమను కురిపిస్తాడో, ఏం మాట్లాడతాడు ఆయన? ఏం మాట్లాడతాడు? ప్రభువా నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు. ఒక దైవజనుడు ఆయన కొన్ని అనేక సంఘాలను ఆయన స్థాపించాడు, లక్షల లక్షల మందిని రక్షణలో నడిపించాడు. ఆయన అడిగితే ఆయన ఏమంటాడు తెలుసా? నా యొక్క ముఖ్యమైనటువంటి టైం పన్నెండు నుంచి ఒంటి గంట వరకు అన్నాడు. మిడ్ నైట్ పన్నెండు నుంచి ఒంటి గంట వరకు ఆ గంట సేపు నేను ఏమీ చేయను, దేవుని యొక్క సన్నిధిలో ఊరికి కూర్చుంటాను. కూర్చొని నాయనా నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు నాకు, నేను ఏం చేయాలో చెప్పు, రేపు ఏం చేయాలో చెప్పు, ఈ వారం ఏం చేయాలో చెప్పు, ఈ నెల ఏం చేయాలో చెప్పు, ఈ సంవత్సరం ఏం చేయాలో చెప్పు అని దేవుని యొక్క నడిపింపు కొరకు మౌనముగా ఉండి కనిపెడతాడంట. You ask any great man of God, గొప్పగా పరిచర్య చేస్తున్నటువంటి వారిని ఎవరినైనా వెళ్ళి అడగండి, వారి ప్రార్థనా జీవితం ఎలా ఉంటుందంటే దేవుని నుంచి వారు వింటారు. దేవుని నుంచి వినేదానికి ప్రార్థన. సో ఎప్పుడైతే దేవుని నుంచి వింటామో సగం పని అయిపోయినట్లే. సో ఆ వాక్కు తీసుకొని ఏం చేశాడు? ఆరు వందల మంది దగ్గరికి వచ్చేసాడు. ఇక ధైర్యం వచ్చేసింది. వాక్కుతో ఏమొచ్చేసింది? ఆల్రెడీ తను తను బలపరుచుకున్నాడు, ప్రార్థన చేసేదానికి బలపరుచుకున్నాడు. విశ్వాసాన్ని విశ్వాసం చేత నింపబడి దేవుని యొక్క సన్నిధికి వెళ్తే దేవుని నుంచి నడిపింపును పొందుకున్నాడు. పొందుకున్న తర్వాత ఏమండి చూడండి, కాబట్టి తొమ్మిదో వచనం, కాబట్టి దావీదు అతని యొద్దనున్న ఆరు వందల మంది మందియును బయలుదేరి ఆ బెసోరు వాగు గట్టుకు రాగా వారిలో రెండు వందల మంది వెనుక దిగ విడువబడిరి. దావీదును నాలుగు వందల మందియును ఇంకా తరుముచు పోయిరి. కానీ ఆ రెండు వందల మంది అలసట పడి బేసోరు వాగు దాటలేక ఆగిరి ఆ నాలుగు వందల మంది పోవచ్చుండగా. సో ఆరు వందల మందికి వాక్యం చెప్పాడు వచ్చి దావీదు చెప్పాడు, మనం కోల్పోయాము, నష్టపోయామని అనుకుంటున్నాం, మన వాళ్ళందరూ కూడా సజీవంగానే ఉన్నారు, మనం అన్నీ కూడా మరలా సంపాదించుకొనబోతున్నాము, దేవుడు నాకు చెప్పాడు అని దావీదు వచ్చి చెబుతూనే ఆరు వందల మంది రాళ్ళు కింద పడేశారు. చంపుదామనుకున్నటువంటి వారు తమ అభిప్రాయాన్ని మార్చుకొని ఇంకా దావీదుతో ఏం చెప్దాం చెప్పండి అన్నాడు. ఏం చెప్దాం ఏంటి, దేవుడు ఏం చెప్పాడో అదే చేయాలి ఇప్పుడు అన్నాడు. ఏం చేయాలి దేవుడు? దేవుడు ఏం చెప్పాడు? తరుము అన్నాడు. తరుము తరుము, వెళ్ళి నీ వారిని అందరినీ కూడా దక్కించుకో అని చెప్పాడు. సో కనుక నేనైతే నేను వెళ్తున్నాను అన్నాడు దావీదు. మేము వస్తామన్నారు అని ఆరు వందల మంది బయలుదేరారు. వాళ్ళ భార్యల కొరకు, వారి పిల్లల కొరకు, వారి డబ్బు కొరకు వారు బయలుదేరారు. అంటే ఏవేవి అమాలేకీయులు దొంగిలించారో వాటన్నిటినీ కూడా తిరిగి స్వాధీనం చేసుకునే దానికి ఆరు వందల మందితో దావీదు బయలుదేరాడు. అయితే మధ్యలో ఒక వాగు వచ్చింది, ఒక చిన్న నది వచ్చింది అడ్డం. ఓ నది వస్తూనే వాళ్ళు మళ్ళీ నది దాటాలి అని చూసి వారు అలసటపడి రెండు వందల మంది ఏం చేశారంటే వదిలేశారు. They gave up, వదిలేశారు. రెండు వందల మంది వదిలేశారు. మేము రాలేమని దావీదు అంటే దావీదు అన్నాడు, రాకపోతే పోండి, వదిలిపో, రాకపోతే సరే, ఓకే, నో ప్రాబ్లం, నేను దేవుని స్వరం విన్నాను, నేను ముందుకెళ్తాను. నేను దేవుని స్వరం విన్నాను, నేను ముందుకెళ్తాను. హల్లెలూయా. దేవుడు నాకు చెప్పాడు, తరమమన్నాడు, నేను నా వారిని స్వాధీనం చేసుకున్నంత వరకు నేను తరుముతాను, నేను వెంటాడుతాను. హల్లెలూయా అని చెప్పాడు. రెండు వందల మంది డ్రాప్ అయ్యారు, నాలుగు వందల మంది దావీదుతో మేము కూడా వస్తామన్నారు. ఈ రెండు వందల మంది చూడండి, మీరు ఆలోచించండి, వీళ్ళకు భార్యలు వద్దా, వీళ్ళకు పిల్లలు వద్దా, వీళ్ళకు ఆస్తి వద్దా? వదిలేశారు. పోతే పోయినారు అనుకున్నారు, పోయినారు, ఇంకా పోయి పోతే పోయినారులే అనుకున్నారు. అంటే వాళ్ళ ఆశ అలసట ఎక్కువైపోయింది. అలసట వస్తుంది, వీళ్ళకి రాలేదా అలసట? దావీదుకు రాదా అలసట? నాలుగు వందల మందికి రాదా అలసట? అందరికీ అలసట వచ్చింది. కానీ రెండు వందల మంది మాత్రం ఆగిపోయారు. గలతీ ఆరో అధ్యాయంలో ఏముంటుంది? మనము ఏమండి విసుకక మనము మనం అలయక మేలు చేసేది మేమి, అలయక మేలు చేసేది మేమి, తగిన కాలమందు మనము పంట కోసుకుందము. హల్లెలూయా. అలసిపోకూడదు, అలసిపోకూడదు. అలసట వస్తుంది, అలసట వచ్చినా కూడా మనం ఆగిపోకూడదు. Don't give up at the river.
నది అడ్డం వచ్చిందని, లేకపోతే ఓ చిన్న అడ్డంకి వచ్చిందని, ఓ చిన్న ఇంకో కొత్త సమస్య వచ్చిందని వారు అనుకున్నారు. ఇప్పటికే అదేదో ఉంది కదా సామెత, మూలిగే నక్క మీద ఓ నక్క రోగం వచ్చేసి మూలుగుతా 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 పోయి తాటి చెట్టు కిందకి పోయిందంట. తాటి చెట్టు కిందకి పోయి ఆశ్రయం తీసుకుందాము, ఏమంటే ఆ నీడలో ఉందాం అనుకుంటే వచ్చి ఆ యొక్క తాటికాయ వచ్చి నడినెత్తి మీద పడిందంట. అట్లా ఆల్రెడీ మేము ఇబ్బందులు ఉంటే మళ్ళీ ఈ అడ్డం వచ్చే, ఈ నది ఒకటి అడ్డం వచ్చా, దీన్ని మా మేము దాటలేము, మా వల్ల కాదు, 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 మా వల్ల కాదు అంటే వీరు తమను తాము ధైర్యపరచుకోలేదు, వీరు తమను తాము ప్రోత్సహించుకోలేదు, వీరికి పెళ్ళాం పిల్లలు కాబట్టలేదు. మన భాషలో చెప్పాలంటే వీళ్ళకు డబ్బులు కాబట్టలేదు, పోతే పోయిందిలే అనుకున్నారు, రాజీ పడ్డారు, రాజీ పడి వదిలేశారు. కానీ నాలుగు వందల మంది మాత్రం నో, మాకు మా భార్యలు కావాలి, మాకు మా యొక్క పిల్లలు కావాలి, మా ఆస్తులు మాకు కావాలి, దేవుని యొక్క మాట మేము నమ్ముతున్నాం, దైవజనుడికి దేవుడు చెప్పిన మాటను మేము నమ్ముతున్నాం, మేము తిరిగి మేము స్వాధీనం చేసుకుంటాం, మొత్తము స్వాధీనం చేసుకునేంత వరకు మేము వదిలిపెట్టము. హల్లెలూయా. ఏడ్చేదానికే శక్తి లేని వారు ఇప్పుడు వచ్చినటువంటి అలసటను జయిస్తూ ఉన్నారు. బైబిల్లో మూడు గుంపుల జనుల గురించి దేవుడు చెప్తారు. మూడు గుంపులు. ఒకటి పిలువబడినటువంటి వారు, రెండవది ఏర్పరచబడినటువంటి వారు, మూడవది నమ్మకమైనటువంటి వారు. ప్రకటన గ్రంథంలో ఉంటుంది. అందరూ పిలువబడ్డారు, అందరూ పిలువబడ్డారు. ఒక సంఘంలో వెయ్యి మంది ఉన్నారనుకోండి, వెయ్యి మంది పిలువబడ్డారు. కానీ ఏర్పరచబడిన వారు కొందరే అంట. ఏర్పరచబడిన వారు కొందరే. ఎందుకు కొందరే అవుతారంటే కొన్ని సమస్యలు వస్తే అందరూ తట్టుకోలేరు. ఇబ్బంది కలిగినటువంటి కొలిమిలో నుండి నేను నిన్ను ఏర్పరచుకున్నాను అంటాడు. I have chosen thee from a fiery furnace. దేవుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు చెప్పండి? దేవుడు ఏదైనా ఒక పని ఒకరి అప్పగించాలంటే ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఒక ప్రాసెస్ గుండా తీసుకుని వెళ్ళాలి. బంగారు కరెక్ట్ ఒరిజినల్ బంగారా లేకపోతే రోల్డ్ గోల్డా అంటే బంగారు ఒరిజినల్గా బంగారు తెలియాలంటే అది ఒక ప్రాసెస్ గుండా వెళ్ళాలి. అగ్ని ద్వారా సువర్ణం ఏమవుతుంది? శుద్ధీకరించబడుతుంది, రిఫైన్ చేయబడుతుంది బంగారు. సో కనుక ఇబ్బందుల్లో ఇబ్బందులను ఎవరైతే జయిస్తారో వారు ఏర్పరచబడినటువంటి వారు. హల్లెలూయా. సో ఒక నది వస్తే అప్పటికి అలసిపోయారు, అందరికీ అలసట వచ్చింది, రెండు వందల మంది చేతులు ఎత్తేసారు. ఇంకా మాకు వద్దులే, మేము ఇంకా మా వల్ల కాదు, మాకు పెద్ద నమ్మకం లేదు, మేము మళ్ళీ పొందుకుంటామని పెద్ద నమ్మకం లేదు. అందుకే పిల్లలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నీకు నీవుగా దేవుని స్వరం వింటేనే నీకు బాగా విశ్వాసం వస్తుంది. హల్లెలూయా. You should hear from God from from by yourself. నీకు నీవుగా దేవుని స్వరం వినాలి.